పవన్ కళ్యాణ్ పరిస్థితి చివరికి ప్రాంతీయ పార్టీ కంటే హీనంగా మారిందా? టీడీపీ బీజేపీ ఆటలో అరటిపండులా మారిపోయాడా? ఒంటరిగా పోటీ చేసినా కాస్త గౌరవమైన దక్కుండేదని జనసేన కార్యకర్తలు బాధపడుతున్నారా? అంటే అవుననే సమాధానమే వస్తోంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల వేళ జనసేన పార్టీ పరిస్థితి ప్రాంతీయ పార్టీ కంటే ఘోరంగా తయారైంది. వైఎస్ జగన్ను గద్దెదించడమే లక్ష్యంగా బీజేపీ టీడీపీతో కలిసి పోటీ చేస్తున్నానని పవన్ ప్రకటించారు. మూడు పార్టీల పొత్తు కోసం బాబు కంటే పవన్ కళ్యాణే కాస్త ఎక్కువ చొరవ తీసుకున్నారని చెప్పొచ్చు. పొత్తులు సఫలం కావడంలో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ చివరికి సొంత పార్టీ కోసం టిక్కెట్లు మాత్రం భారీగా తెచ్చుకోలేకపోయారు. అసలు జనసేన ప్రాతినిధ్యం కొన్ని జిల్లాల్లో లేకుండానే పోయింది. జిల్లాకు ఒక సీటు తెచ్చుకున్నా కనీసం 25 స్థానాల్లో పోటీ చేయాలి. కానీ పవన్ మాత్రం 20 సీట్లకే సర్దుకున్నారు. రాయలసీమలో ఉన్న 4 జిల్లాల్లో 52 అసెంబ్లీ సీట్లుండగా జనసేన పోటీ చేస్తున్నది కేవలం 2 సీట్లు మాత్రమే. ఇక నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో 74 సీట్లుండగా జనసేన పోటీ చేస్తున్నది 2 సీట్లు. అంటే మొత్తం 10 జిల్లాల పరిధిలో 124 అసెంబ్లీ సీట్లుండగా జనసేన బరిలోకి దిగుతున్నది కేవలం 4 సీట్లు. తిరుపతి, రైల్వే కోడూరు, తెనాలి, అవనిగడ్డ టికెట్లు మాత్రమే జనసేన సంపాదించగలిగింది. ఇందులో అవనిగడ్డ ఇంకా కన్ఫర్మ్ కూడా కాలేదు. ఇది జనసేన బలం. ఆ పార్టీకి చంద్రబాబు, మోదీ ఇచ్చిన ప్రాధాన్యత. ఇలాంటి సబ్ రీజనల్ పార్టీని నడుపుతున్న పవన్ కళ్యాణ్ పొద్దున్న లేస్తే జగన్కి యుద్ధం అంటే ఏంటో తెలుసా, నేను యుద్ధం మొదలు పెట్టాను, ఇక జగన్ను పాతాళంలోకి తొక్కేస్తా అని మాట్లాడుతున్నారు. సొంత పార్టీకి పట్టుమని 25 సీట్లు కూడా తెచ్చుకోలేని వ్యక్తి జగన్పై చేస్తున్న వ్యాఖ్యలు విని సొంత పార్టీ కార్యకర్తలు కూడా నవ్వుతున్నారు.